తెలుగు పత్రికా రంగాన ఈనాడు ఓ తిరుగులేని శక్తి, చైతన్య దీప్తి. ఎంత ఎత్తుకెదిగినా పాఠకుడి చేతిలో అస్త్రంగానే ఒదిగి ఉంటుంది. జనం గొంతుకై గర్జిస్తుంది. విశాఖ సాగర తీరంలో ఉదయించి తెలుగువారి ఆత్మబంధువైన ఈనాడు సగర్వంగా స్వర్ణోత్సవం జరుపుకుంటోంది. ఐదు దశాబ్దాలుగా తెలుగునాట ఈనాడు పేరు వినని వారుండరు. అక్షర ఋషి రామోజీరావు గురించి తెలియని వారు ఉండరు. ఈనాడు రాకముందు చాలా ప్రాంతాల్లో పత్రికలంటే పొద్దున్నే పలకరించే తాజా వార్తలు కాదు, మధ్యాహ్నానికి చేరే చద్ది వార్తలే. ఆ పరిస్థితిని మార్చాలన్నది రామోజీరావు ఉద్దేశం. సూర్యుడి కంటే ముందే పత్రిక పాఠకులకు చేర్చాలన్నది సంకల్పం. అదే ఈనాడు ఆవిర్భావానికి నాంది. తెలుగు పత్రికారంగాన కళింగాంధ్ర నుంచి మొదలయింది ఈనాడు అక్షరార్చన. ముహూర్తం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పది. వేదిక విశాఖ సీతమ్మధార. హంగుల్లేవు, ఆర్భాటాల్లేవు. ఓ సాధారణ కార్మికుడే ఈనాడు ప్రారంభకుడు. నవ్హింద్ టైమ్స్ నుంచి కొన్న సెకండ్ హ్యాండ్ ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఈనాడు మొదటి సంచిక వార్తా ప్రపంచంలో వెలుగురేఖలా దూసుకొచ్చింది. పేరు చిత్రం, తీరు విభిన్నం. నిత్యం ఉషోదయంతో సత్యం నినదించుగాక అనేదే తారకమంత్రం. తూరుపు తెలవారేలోపే తెలుగు లోగిళ్లలో ప్రత్యక్షం. ఇక అంతే, ఈనాడు జనరంజకమయింది. నాలుగున్నర వేల ప్రారంభ సర్క్యులేషన్తో విశాఖలో టాక్ ఆఫ్ the టౌన్గా మార్మోగింది. మధ్యాహ్నం వరకు వార్తాపత్రిక మొహమెరుగని విశాఖ పాఠకుడు వేకువనే ఒడిలో వాలిన ఈనాడును మనస్సుకు హత్తుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. సాగర తీరాన చిరుజల్లులా మొదలైన ఈనాడు పదహారు నెలలకే ఉమ్మడి రాష్ట్ర రాజధాని హైదరాబాదును జడివానలా తాకింది. నవాబుల నగరంలో యాభై ఏళ్ల క్రితం ఉర్దూదే ఆధిపత్యం. తెలుగు పత్రికల ప్రభావం అంతంత మాత్రం. కాని Ramoji Rao eenadu విస్తరణకు హైదరాబాదునే రెండవ అడుగుగా ఎంచుకున్నారు. వినూత్న వ్యూహంతో ఈనాడును తెలుగు ప్రజలకు చేరువ చేశారు. అప్పట్లో హైదరాబాదులో ఉన్న తెలుగువారి కోసం జల్లెడ పట్టారు. సుమారు యాభై వేల చిరునామాలతో ఓ జాబితా సిద్ధం చేయించారు. వారం రోజుల పాటు పత్రిక ఉచితంగా వేసి ఈనాడు వార్తల్లో ఉన్న వాడిని వేడిని పాఠకులకు రుచి చూపించారు. నచ్చితే చందాదారులుగా చేరండి, వద్దనుకుంటే డబ్బులేమీ కట్టాల్సిన పనిలేదని ఆఫరిచ్చారు. వారం తిరిగేసరికి ముప్పై ఐదు వేల మంది ఈనాడు అభిమానులయ్యారు, చందాదారులుగా చేరారు. అలా Eenadu Hyderabad edition super hit. ఇక విజయవాడ ఎడిషన్ ఆరంభమే ఓ చరిత్ర. సర్క్యులేషన్ లక్ష కాపీలు దాటేసింది. అప్పటిదాకా ముందున్న ఆంధ్రప్రభను వెనక్కి నెట్టేసి అగ్రపీఠాన్ని కైవసం చేసుకుంది ఈనాడు. నాటి నుంచి వెనుదిరిగి చూసిందే లేదు. నలభై ఆరేళ్లుగా అత్యధిక పాఠకాదరణ ఉన్న తెలుగు పత్రిక ఈనాడే. ఆ తరువాత ఈనాడు జైత్రయాత్ర జిల్లాలు రాష్ట్రాలు దాటింది. తెలుగువారు ఎక్కడుంటే అక్కడ అక్షర విన్యాసం చేసింది. వెయ్యి మైళ్ల దూరమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఈనాడు ప్రస్థానము అలాంటిదే. నాలుగున్నర వేలతో మొదలైన సర్క్యులేషన్ పదమూడు లక్షలు దాటేసింది. ముప్పై రెండు ఏజెన్సీలు పదకొండు వేలకు పెరిగాయి. ప్రచురణ కేంద్రాలు ఇరవై ఒకటికి చేరాయి. అలా ప్రతి విభాగంలో సొంతంగా క్లయింట్ బేస్ సృష్టించుకుంది ఈనాడు. పత్రికలో వార్తలకే కాదు, ప్రకటనలకి ఒక విశ్వసనీయత ఉంటుందని చాటింది ఈనాడే. పత్రికా పంపిణీలో ఈనాడు ఒక విప్లవం. ఒకప్పుడు పత్రిక బట్వాడాకు రైళ్లు, ఆర్టీసీ బస్సులే దిక్కు. కాని ఉషోదయాన్నే పత్రికను పాఠకుల చేతిలో పెట్టాలనేది ఈనాడు విధాత రామోజీరావు గీసిన గీత. పేపర్ ముద్రించిన రెండు గంటల వ్యవధిలోనే ఏజెంట్లకు చేర్చాలన్నది సంకల్పం. అలా వేళ్లూనుకున్నదే సొంత రవాణా వ్యవస్థ. మొదటిసారి ప్రైవేటు టాక్సీ ఆపరేటర్స్ని నియమించుకున్న ఈనాడు వానలొచ్చినా వరదలొచ్చినా పత్రికను ఠంచన్గా చేరుస్తోంది. తెలుగు పత్రికలకు కొత్తదారి చూపిన దివిటీ ఈనాడు. అక్షరాలకు ఆకృతులు నేర్పింది, వార్తలకు వన్నె తెచ్చింది, మూస సంప్రదాయాలను మూటకట్టేసింది, గ్రాంధిక పదాలకు గుడ్ బై చెప్పేసింది, చద్ది వార్తల్ని చాపచుట్టేసింది ఏ రోజు వార్తలు ఆ రోజే, వ్యావహారిక భాషలోనే వార్తా రచన, అచ్చ తెలుగు పదాలకు పట్టం కట్టింది. పత్రికల ప్రాధాన్యాల్ని పునర్నిర్వచించింది. పౌర పాత్రికేయానికి పట్టం కట్టింది. అందుకే ఈనాడు సూపర్ హిట్. ఈనాడు యాభై ఏళ్ల మజిలీలో మేలిమలుపులు, విజయాలు, భావి జర్నలిస్టులకి స్ఫూర్తిగీతాలు. పత్రికల్లో ఫోటో జర్నలిజానికి ప్రాణప్రతిష్ఠ చేసి దృశ్య దారిద్ర్యాన్ని వదిలించింది ఈనాడు. కలర్ పేజీలు, రంగుల హెడ్డింగ్లు, ఫోటోలు, జిల్లా టాబ్లాయిడ్స్, పుల్ అవుట్, ప్రత్యేక పేజీలు, ప్రింటింగ్లో ఆధునిక టెక్నాలజీ, ఏకకాలంలో జిల్లా కేంద్రాల్లో పబ్లిష్ చేసేలా మల్టిపుల్ ఎడిషన్స్, ఇలా అనేక ప్రయోగాలకు పుట్టిల్లు ఈనాడే. జిల్లా టాబ్లాయిడ్స్, జోన్ పేజీలు ప్రపంచ పత్రికా రంగంలోనే ఈనాడు సృష్టించిన కొత్త ఒరవళ్లు. చురుక్కు చమక్కుమనిపించే కార్టూన్లు, వ్యంగ్య బాణాలు మహిళాలోకానికి అందరికంటే ముందర ఈనాడు అందించిన కానుక వసుంధర. ఆదివారం అనుబంధం, వారం వారం సరికొత్త విశేషాలు, వినోదాల కదంబం, చదువు, సుఖీభవ, చాంపియన్, ఈనాడు, సిరి, ఈతరం, హాయ్ బుజ్జి, వారెవ్వా, మకరందం, స్థిరాస్తి, ఇలాంటివన్నీ పాఠకుల ఫేవరైట్ పేజీలే. ఈనాడు అక్షరాలంటే పాఠకులకు ముత్యాల సరాలే. నిఖార్సైన న్యూస్ని ఆకర్షణీయంగా పాఠకులకు అందించడం ఈనాడు విజయ రహస్యం. సొబగులు అద్దుకోవడమైనా, సాంకేతికతను అందిపుచ్చుకోవడమైనా ఈనాడు తరువాతే. ప్రింటింగ్ నుంచి ప్రాసెసింగ్ వరకు లేటెస్ట్ టెక్నాలజీయే. తెలుగు పత్రికలేవి ఆలోచన చేయని రోజుల్లోనే అంతర్జాలంలో అరంగేట్రం చేసింది ఈనాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచే ఈనాడు నెట్ ద్వారా సప్త సముద్రాల అవతలున్న వార్తాదాహం తీరుస్తోంది. పత్రిక నిత్యనూతనంగా విరాజిల్లుతుంటే ఏ క్షణం వార్తలు ఆ క్షణమే అందిస్తూ ఈనాడు డాట్ నెట్ ఇంటర్నెట్ను ఏలుతోంది. కాలానుగుణంగా కొత్తదనాన్ని నింపుకుంటోన్న యాభై ఏళ్ల నవయవ్వన పత్రిక ఈనాడు. ప్రజాస్వామ్య విలువలు, పాఠకుల ఆదరాభిమానాలే ఈనాడుకు పెట్టని కోట. ప్రజా ప్రయోజనాలకు ఎవరైనా నష్టం కలిగిస్తే ఈనాడు అక్షరం ఆయుధమై తిరగబడుతుంది. విలువలు, విశ్వసనీయ పునాదులపై ఎదిగిన ఈనాడు తనకు తానుగా పంచసూత్రను రాసుకుంది. వాటిని ఏనాడూ జవదాటలేదు. తప్పొప్పుల్ని ఎప్పటికప్పుడు అంతర్గతంగా సమీక్షించుకునే నిత్య విద్యార్థి ఈనాడు. సమాజంలోని సమస్యలని ఆమూలాగ్రం ఆకళింపు చేసుకుంటుంది. పాఠకుల అభిప్రాయాలను శిరసావహిస్తుంది. పాలకుల దుర్మార్గాలపై గర్జిస్తుంది. ప్రజాస్వామ్య పొడగిట్టని ప్రభుత్వాలు తప్పుడు కేసులు మోపినా, వ్యక్తిగతంగా వేధించినా ఈనాడు తెగువ చూపిందే తప్ప తలవంచలేదు. అనేక సందర్భాల్లో ప్రభుత్వ ప్రకటనలను వద్దనుకున్న నిబద్ధత ఈనాడు యాజమాన్యానిదే. ప్రజలకు వాటిల్లే కష్టాల ముందు సంస్థకు కలిగే ఆర్థిక నష్టాలు లెక్క కాదు అన్న రామోజీరావు నీతి పాఠాలే ఈనాడు ధైర్య సాహసాలు. ఈనాడు అంటే కేవలం వార్తలే కాదు, తెలుగువారి ఆత్మగౌరవం. తెలుగు జాతి హక్కులకు భంగం వాటిల్లినప్పుడల్లా ఈనాడు అక్షరం అగ్నివర్షం కురిపించింది. ఇందిరాగాంధీకే తలవంచని ధీరత్వం ఈనాడు నాయకత్వం. నాడు ఓ ప్రత్యామ్నాయ శక్తిగా పురుడు పోసుకున్న తెలుగుదేశం రాకను స్వాగతించింది, గెలిచాక అభినందించింది. అదే తెలుగుదేశం గద్దెనెక్కాక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే నిర్మోహమాటంగా నిగ్గదీసింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని అప్పటి కేంద్ర ప్రభుత్వం కూలదోసినప్పుడు ప్రజాస్వామ్య పునరుద్ధరణ పోరాటం చేసింది. గవర్నర్ని అడ్డుపెట్టుకుని నాటి సీఎం ఎన్టీఆర్ని బర్తరఫ్ చేయడం, నాదెండ్ల భాస్కర్రావుతో సీఎంగా ప్రమాణం చేయించటం ప్రజాస్వామ్య హత్య అంటూ నిప్పులు చెరిగింది. తెలుగు ప్రజల్ని కదిలించింది, రాజకీయ చైతన్యాన్ని రగిలించింది. తారకరాముడికి తిరిగి పట్టాభిషేకం జరిగే వరకు ఈనాడు కలం ఝళిపించింది. పాలకులు ఫ్యాక్షనిస్టుల్లా ప్రవర్తించిన, ఫ్యాసిస్టుల్లా బరితెగించిన ప్రజల పక్షాన ధర్మ పోరాటం చేయడం ఈనాడు నైజం. వెన్నుచూపని వీరత్వమే కాదు, ఆపదలో ఆదుకునే దాతృత్వాన్ని ఈనాడుకు ప్రబోధించారు రామోజీరావు. దివిసీమ ఉప్పెన, కోనసీమ వరదలు, హుద్హుద్ గాయాలు, ఇలా ప్రకృతి వైపరీత్యాలతో తెలుగునేల తల్లడిల్లిన ప్రతిసారీ ఈనాడు చలించింది. అందరికన్నా ముందే భూరి విరాళం ప్రకటించింది. దాతలిచ్చే సొమ్మును జతచేసి ఈనాడు రిలీఫ్ ఫండ్ పేరుతో అభాగ్యులకు కూడు గూడు కల్పించింది. అలా నీడనిస్తున్నవే సూర్య భవనాలు, ఉషోదయ సముదాయాలు. తెలుగునాటే కాదు, ఒడిషా, తమిళనాడు, గుజరాత్, కేరళలో ప్రకృతి ప్రకోపించి పెనునష్టం కలిగిన ప్రతిసారి నేనున్నాను అంటూ కన్నీరు తుడిచింది. రామోజీ ఫౌండేషన్ కింద కృష్ణా జిల్లా పెదపారుపూడి, రంగారెడ్డి జిల్లా నాగన్పల్లి గ్రామాలను దత్తత తీసుకుని వెలుగులు నింపింది. ఈనాడు అక్షరాలు సామాజిక చైతన్య దీపికలు. శ్రమదానం, సుజలాం సుఫలాం, ఓటరు చైతన్యం, పొదుపుపై అవగాహన సదస్సులు, మొక్కలు నాటే వనభారతి కార్యక్రమాలు, బాలలకు సమ్మర్ క్యాంపులు, మహిళలకు కుట్లు, అల్లికల శిక్షణలు, ఇలా ఎన్నో రంగాలలో జన వికాసానికి శ్రమించింది ఈనాడు.
పల్లె క్రీడాకారులను వెలుగులోకి తెచ్చింది. క్రికెట్ కప్ పోటీలు నిర్వహించిన ఈనాడుకు గిన్నిస్ రికార్డు దక్కింది. కారు చీకట్లు కమ్ముకున్న అనేక జీవితాలకు వెలుగురేఖయ్యింది ఈనాడు. ఈనాడు కథనాలు నిరుపేద విద్యార్థుల ఫీజు సమస్యను తీర్చాయి. ప్రాణాంతక రోగికి ఆపరేషన్ చేయించాయి. పేద ప్రాణాలకు ఊపిరిపోశాయి. ఇలా పేదల కష్టాలు తీర్చిన కథనాలే ఈనాడు స్పందించే హృదయానికి గీటురాళ్లు. దైనందిన జీవితాల్లోని ఎన్నో సమస్యలకు ఈనాడు ఓ పరిష్కార వేదిక. పాఠకుల దృష్టిలో ఈనాడు ఒక సంస్థ కావచ్చు, కానీ సంస్థ దృష్టిలో ఈనాడు ఒక కుటుంబం. ఈనాడు ఉద్యోగులంతా కుటుంబ సభ్యులే. ఊరూరా విస్తరించిన ఏజెంట్లు, ఈనాడుపై విశ్వాసం కనబరిచే ప్రకటనకర్తలు ఆత్మబంధువులే. ప్రత్యక్షంగా వేల మంది, పరోక్షంగా లక్షల మందికి నీడనిస్తోన్న విలువల మహావృక్షం ఈనాడు. ఈనాడు అక్షరమంటే అగ్నికణం, కోట్లాది పాఠకుల ఆత్మస్థైర్యం. ఈనాడు ప్రజల చేతిలో ఆయుధమే తప్ప వ్యాపారం కారాదన్నది రామోజీరావు నిర్దేశం.
ఎంత ఎదిగినా ఒదిగి ఉండటమే తెలిసిన ఈనాడు లక్ష్యం ఒకటే. సమాచార లోపం వల్ల తెలుగు పాఠకులు వెనకబడి పోరాదన్న పట్టుదలే ఈనాడు ఫిలాసఫీ. మీ అందరి ఆదరణ అభిమానాలే ఈనాడుకు శక్తి, స్ఫూర్తి.
నిష్పాక్షికత, నిజాయితీలే ఆత్మగా అర్ధ శతాబ్దం పూర్తి చేసుకున్న ఈనాడు జైత్రయాత్రను మునుముందు దిగ్విజయంగా కొనసాగిద్దాం. చైర్మన్ రామోజీరావు రాసిన బాధ్యతల వీలునామాకు పునరంకితమవుదాం.